అందరికీ పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఇందాక శేషారావు గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చెప్పారు, మండు టెండలో నిలబడ్డామని. కానీ నిజం చెప్పాలంటే మీరు కనబరుస్తున్నటువంటి ప్రేమ అభిమానం ఏదైతే ఉందో ఇంచుమించు వెన్నెల్ని తలపిస్తుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నందమూరి తారక రామారావు గారి బిడ్డగా మీరు ఎప్పుడైతే వారిని అన్నా నోరారా పిలుచుకున్నారో, వారి బిడ్డనైనటువంటి నేను, మీ అన్న బిడ్డనైనటువంటి నేను మీ అందరికీ ఆడపడుచునని నేను భావిస్తాను. ఈ రోజు మీరు కనపరుస్తున్నటువంటి ఈ ప్రేమ అభిమానం ఏదైతే ఉందో ఇది ప్రత్యక్షంగా నా పట్ల మీరు కనబరుస్తున్నప్పటికీ ఇది పరోక్షంగా మా తండ్రి గారి పట్ల ఉన్నటువంటి మీ ప్రేమ అభిమానం గౌరవానికి నిదర్శనం అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి మనందరికీ తెలుసు. మార్పు తీసుకురావాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అభివృద్ధికి తావులేదు, అవినీతి పెరిగిపోయింది, రైతులకి న్యాయం చేయడం లేదు, మహిళలు ఇబ్బందులు పడుతున్నారు, మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు లేవు, ఒక్క పరిశ్రమ రాష్ట్రానికి రాలేదు, ఉన్నటువంటి పెట్టుబడులు వెనక్కి తీసేసుకుని పొరుగు రాష్ట్రాలైనటువంటి తమిళనాడు మరియు తెలంగాణకి మన పెట్టుబడులన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. ఇవాళ మన రోడ్లు చూస్తే ఎంత అధ్వానంగా ఉన్నదో మీ అందరికీ తెలియనటువంటి విషయం కాదు. చివరికి గ్రామీణాభివృద్ధిని ఆకాంక్షిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వనరుల్ని సైతం వైఎస్ఆర్సీపీ నాయకులు, ముఖ్యమంత్రి గారు జేబులో వేసుకుని ఏ విధంగా సర్పంచుల్ని వంచిస్తున్నారు మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఎందరో సర్పంచులు ఈ యొక్క ఇబ్బందిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఇక మద్యం అంటారా, నాణ్యత లేనటువంటి మద్యాన్ని పేదవాడి చేత తాగించి అతని జీవితాలతో ఆడుకుంటూ మరి శవాల మీద పేలాలు ఏరుకున్నట్లుగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఇది సిగ్గుచేటు అని చెప్పి మనందరం కూడా గమనించాలి. ఇటువంటి సందర్భంలో రాష్ట్రంలో అభివృద్ధి పదంలో నడిపించాలంటే ఖచ్చితంగా మార్పు కావాలి. రేపు మే 13న మీరు వేసేటువంటి ఓటు ఏదైతే ఉందో, మీ చూపుడు వేలు మీద పడేటువంటి సిర మరక ఏదైతే ఉందో రాష్ట్రంలో పెను మార్పుని తీసుకొచ్చే విధంగా వేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఇవాళ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు మూడవసారి కూడా కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి ప్రతి ఒక్క విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. అంటే ఢిల్లీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధాని అవుతారు. మరి ఇక్కడ రాష్ట్రంలో ఆ సందర్భంలో మనందరి మీద కూడా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది.